Hi friends, welcome to Telugu Muchatlu channel. Anasuya గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సోషల్ మీడియాలో నిత్యం హాట్ ఫోటోలతో అందరినీ ఆకట్టుకుంటూ ఉంటుంది. బుల్లితెరకు దూరమైన వెండితెరపై నటిస్తూ అలరిస్తుంది అనసూయ. ఇరవై ఏళ్ల క్రింద వచ్చిన ఎన్టీఆర్ నాగా సినిమా సమయంలోనే సిల్వర్ స్క్రీన్ పై కనిపించింది అనసూయ. తర్వాత కొన్నేళ్లకు న్యూస్ ప్రెజెంటర్గా మారి ఆ తర్వాత జబర్దస్త్ షోలో యాంకర్గా పనిచేసి బాగా పాపులారిటీ సంపాదించింది. తర్వాత నెమ్మదిగా సినిమాలో నటిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది అనసూయ. పలు లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో కూడా నటిస్తూ బాగా బిజీగా ఉంటుంది. ఇక తాజాగా అనసూయ తన ఫ్యామిలీతో కలిసి వెళ్లిన ట్రిప్కు సంబంధించిన ఫోటోలను అలాగే వీడియోలను సైతం సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటుంది. అనసూయ వెండితెరపై వరుస ఆఫర్లతో బాగా బిజీగా ఉండటం వల్ల బుల్లితెరకు బాయ్ చెప్పేసింది. ఈ జబర్దస్త్ భామ కాల్ షీట్స్ కోసం దర్శక నిర్మాతలకు కూడా క్యూ కార్డు సరసన pushpa two the rule సినిమాలో నటిస్తుంది. ఈ సినిమాలో అనసూయ కీలక పాత్ర పోషిస్తున్నట్లు తెలుస్తుంది. తాజాగా అనసూయ తన ఫ్యామిలీతో కలిసి ట్రెడిషనల్ ట్రిప్ వేసింది. ఈ ట్రేడిషనల్ లుక్ లో అనసూయ చూడ ముచ్చటగా కనిపిస్తుంది. ఈ వెకేషన్ కి సంబంధించిన ఫొటోస్ ని అనసూయ తన సోషల్ మీడియాలో షేర్ చేయగా ఇప్పుడు అవి వైరల్ అవుతున్నాయి. తన తల్లితో కలిసి దిగిన ఫొటోస్ ని కూడా ఆమె షేర్ చేసింది. మరి అనసూయ షేర్ చేసిన ఈ ట్రెడిషనల్ ట్రిప్ ఫొటోస్ పై మీరు కూడా ఒక లుక్ వేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.